P C W News.
ఈరోజు డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశము నిజంగా ఇలాంటి సమావేశాలను ఆహ్వానించవలసిన అవసరం ఉంది. నేను సోషల్ మీడియా విషయంలో ముందుగా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. సోషల్ మీడియా అంటేనే డిజిటల్ మీడియా, డిజిటల్ మీడియా అంటే సోషల్ మీడియా. ఎందుకంటే నేను సోషల్ మీడియాకు టూ థౌజండ్ సంవత్సరంలో వచ్చిన. అప్పుడు సోషల్ మీడియాలో ఇంత టెక్నాలజీ లేదు. ఆ రోజు యాహూ గ్రూప్ అనేది ఆ రోజుల్లో టూ థౌజండ్లో యాహూ గ్రూప్లో తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అని ఎన్ఆర్ఐ వాళ్ళది ఒక గ్రూప్ ఉండేది. అప్పుడు అమెరికా నుండి వాళ్ళు యాహూ గ్రూప్ను ఓపెన్ చేసి ఆ యాహూ గ్రూప్లోనే డిస్కషన్స్ జరిగేది. అంటే మామూలు మీడియాలన్నీ ఆంధ్ర మీడియాలు, మన తెలంగాణ మీడియా అనేది ఒకటి కూడా లేకుండే. అలాంటప్పుడు సోషల్ మీడియానే ఇంపార్టెంట్. ఆ యాహూ గ్రూపు టీడీఎఫ్ వాళ్ళు ఇచ్చిందే మేము దానివల్లనే కొంచెం ప్రభావితమైనాం. మీకు తెలుసు, టీడీఎఫ్ తెలంగాణ ఉద్యమంలో చాలా ముఖ్య పాత్ర పోషించింది. ఎన్ఆర్ఐలు, ఆ ఎన్ఆర్ఐల దగ్గర కూడా అమెరికాకు మన జయశంకర్ సార్ వీళ్ళందరూ కూడా పోయారు. కొంత ఆర్థిక సహాయం అనుకుంటే కొంత ఎన్ఆర్ఐలు కూడా చేశారు. అయితే రోజు రోజుకు వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో ఫస్ట్ ఆర్కుట్ అనేది ఒకటి వచ్చింది, సోషల్ ప్లాట్ఫామ్. అప్పుడు ఇంకా ఫేస్బుక్ కూడా వచ్చింది, కానీ ఫేస్బుక్ అప్పటి వరకు ఫేమస్ కాలేదు. ఆర్కుట్ ఎవరిది అంటే గూగుల్ వాళ్ళ ప్లాట్ఫామ్ కింద ఆర్కుట్ ఉండేది. టూ థౌజండ్ ఎయిట్ వరకు కూడా ఆర్కుట్ తెలంగాణ గ్రూప్ అని ఇరవై ఐదు వేల మందితోటి మేము అప్పుడు ఏర్పాటు చేసాం. మొత్తం ఆర్కుట్ ఒక సంచలనం. ఆర్కుట్లో సమైక్యవాదులు, తెలంగాణ వాదులు యుద్ధమే జరిగేది దాంట్లో. అది చాలా బ్రహ్మాండంగా భావజాలాన్ని వ్యాపింప చేసినాం. చేసుకుంటూ కూడా మేము ఆ రోజులలో ఏంటంటే అప్పుడు స్మార్ట్ ఫోన్ లేవు, ల్యాప్టాప్లు లేవు, ఏమైనా డెస్క్టాప్లు. డెస్క్టాప్లో ఎవరైనా పనిచేసేదంటే IT ఉద్యోగం చేసేటోళ్ళు, కంప్యూటర్ ఉద్యోగం చేసేటోళ్ళే. ఆ రోజులలో ఇరవై ఐదు వేల మంది ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మెంబర్స్గా నడిచింది అది. అయితే కొంచెము అప్పుడు ఆర్కుట్లో ఎట్లా అంటే, ఆర్కుట్లో మెంబర్షిప్ కావాలంటే ఆర్కుట్లో ఎవరైతే సభ్యుడు ఉంటాడో ఆ సభ్యుడు ఇన్విటేషన్ పంపితేనే దాంట్లో మెంబర్ అయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు ఫేస్బుక్లో ఒక ఇరవై అకౌంట్లు ఓపెన్ చేయొచ్చు, Fake account. కానీ ఆర్కుట్లో ఆ సౌకర్యం లేకుండే, అది చాలా స్ట్రిక్ట్ ఉండే అది. కానీ అది ఏమైంది, ఫేస్బుక్ వాడు ఇష్టం ఉన్నట్టు అకౌంట్ ఓపెన్ చేసి ఇష్టం ఉన్నట్టు, అంటే దాని మీద కట్టడి లేకుండా చేసే వరకు ఏదైనా ఎట్లుంటుంది ఆ ఆకర్షణ దాంట్లోకే మొత్తము ఆర్కుట్ నుండి ఫేస్బుక్ అంతా టర్న్ అయిపోయిన తర్వాత ఫేస్బుక్ ప్రపంచంలాగా పైకి పైకి వచ్చేసింది. ఆర్కుట్ మూత పడిపోయింది. అది ఆర్కుట్ మూత మూతపడిన తర్వాత ఇవాళ తట్టుకోలేక సోషల్ మీడియాకు, ఇవాళ సోషల్ మీడియాలో తెలుసు మొత్తం ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో ఫేస్బుక్కే చాలా బ్రహ్మాండంగా, ఇక్కడ కాదు అమెరికాలో కావచ్చు ప్రతి దేశంలో కూడా మరి ప్రభుత్వాన్ని మార్చే కెపాసిటీ సోషల్ మీడియా ఫేస్బుక్ వచ్చింది. కాకపోతే మంచి జరుగుతుంది, దాంట్లో చెడు కూడా జరుగుతుంది. మీకు ఫేక్ అకౌంట్లు తయారు చేసి ఫేక్ న్యూస్ ఛానల్ కూడా తయారు చేసుకొని, ఎందుకంటే ఒక అకౌ ఒక ఈమెయిల్ ఐడి ఉంటే యూట్యూబ్ ఓపెన్ చేయొచ్చు, ఎన్ని ఎన్ని ఈమెయిల్ ఐడి ఉంటే అన్ని యూట్యూబ్ ఛానల్ వస్తాయి. యూట్యూబ్ ఛానల్ కూడా చాలా వస్తున్నాయి, రానియండి, ఏదైనా ఎన్ని వస్తే అంత మంచిది. కాకపోతే ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో అన్నగా అన్నట్టు ప్రజల పక్షాన కామన్ మ్యాన్ పక్షాన ఎంతమంది నిలుస్తాం అన్నదే మనకు ముఖ్యం. ప్రజలు ఏమి ఇది ఇంతకుముందు దాకా ఏం చెప్తే అది నమ్మరు. ఏదో ముసుగేసుకొని ఇవాళ ఐ డ్రీమా ఏ డ్రీమ్ ఉన్నది, అది ఏ డ్రీమా కేసీఆర్ డ్రీమ్ అని అందరికీ తెలుసు. ఒక ఒక సెకండ్నే పసిగడతారు మన లైన్ ఎట్లా పోతుంది, ఈ ఛానల్లో మనం ఏదైనా చూపించదలుచుకుంటే దాన్ని ఒక వంద నిశ్చితంగా గమనిస్తారు. ఇది ఇది ప్రజల పక్షమా, కామన్ మ్యాన్ పక్షమా, ఎవరికన్నా జోకుతుందా, ఇట్లా తెలిసిపోతుంది. మనం తెలవదనుకుంటే పిల్లి కళ్ళ మూసుకొని పాదాగి ఏ మా ఎవరు చూడలేదు ఏది ప్రచారం చేసినా అసలు అంటే నడవదు. ఆ రోజులు పోయినాయి, ఆ రోజులు పోయినాయి, నడవదు కూడా. అయితే ఇప్పుడు చాలా చెప్పాలంటే చాలా ఉంది. అన్న అంటుండు మనం ప్రజల పక్షాన ఉండాలి, అన్యాయాలు చూపించాలి, అక్రమాలు చూపించాలి అంటుండు. చూపించాలంటే మీకు తెలుసు గంజి రవిని ఏం చేసిండ్రు, సరే తీన్మార్ ఏం చేసిండ్రు. అయితే ఏమవుతుందంటే మనం నిజాలను చూపిస్తే నిజాలను చూపిస్తే మరి పాలకులు కానీ క్యాపిటలిస్టులు కానీ తట్టుకోలేరు. మీకు తెలుసో తెలియదో, ఛత్తీస్గఢ్లో ఒక కాంట్రాక్టరు అన్న ఛత్తీస్గఢ్లో ఒక కాంట్రాక్టరు అవినీతి గురించి బయట పెడితే రాకేష్ అని పేరు ఉన్నది, చంపేసి డ్రైనేజ్ గుంటలో పడేసారు.
సెప్టిక్ ట్యాంక్లో పడేసారు. అయితే మనం మీరు అంటున్నారు ఎస్ రాస్తారు సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో మీరు అన్నీ రాస్తారు, మరి వాళ్ళకు రక్షణ ఎట్లా అన్నా? వాళ్ళకు రక్షణ ఎట్లా? మీరు మీకు తెలుసు, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎవరికి లొంగకుండా ఏ దానికి కూడా చేయకుండా ఇవాళ తెలంగాణలో కాదు మొత్తం భారతదేశంలో కూడా మీరు గుర్తింపు ఉన్న సీనియర్ జర్నలిస్టు. మీకు ఎన్నో తట్టుకున్నారు, ఎన్నో ఎన్నో చూసిండ్రు. ఇప్పుడు ఏంటంటే డిజిటల్ మీడియా, సోషల్ మీడియా ప్రపంచం అయితే ఉంది. దీన్ని మనకు వేల మంది కాదు లక్షల మంది అవసరం లేదు. ప్రజల పక్షాన, కామన్ మ్యాన్ పక్షాన రాజకీయాలలో కొత్త ఒరవడికి ప్రజలలో చైతన్యం చేయటానికి ఏ రకంగా ముందు పోవాలి, వాళ్ళు ఇచ్చే వార్తలు ఎలా ఉండాలి, ఆ వార్తలకు మరి ఎలాంటి వార్తలు చూపించో మీరు అన్నట్టు ట్రైనింగ్ ఇవ్వాలి. అన్ని మంచి వార్తలు చూపించి వాళ్ళ మీద ఏమన్నా ఒత్తిడి, ఏమన్నా మరి వాళ్ళ మీద కేసులు కావచ్చు, లేకపోతే జరిగినప్పుడు మరి యూనియన్ ఎట్లుండాలి, యూనియన్కు మీలాంటి పెద్దలు ఏ రకంగా సహకారం తీసుకోవాలి, దానికి దిశ దశ. ఎందుకంటే మీ ఇష్టం ఉన్నట్టు చూపిస్తామంటే కూడా నడవదు. ఏదో మీరు చూపించమనేది చూపించినప్పుడు అరాచకాలు జరిగినప్పుడు కూడా దాని మీద మనమంతా కూడా మనమంతా కూడా మరి అండగా నిలవాలంటే ఈ ప్లాట్ఫాము ఒక సెక్షన్ వైజ్గా కింది నుంచేది, అంటే గ్రామీణ స్థాయి నుండి, ఎందుకంటే ప్రతి గ్రామాల్లో కూడా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, ప్రతి గ్రామానికి కూడా ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఫోన్లు ఉన్నాయి. ఆ ఊర్లలో కూడా మరి జర్నలిస్టే, స్మార్ట్ ఫోన్ ఎవరుంటే వాడు జర్నలిస్ట్గా అనుకోవచ్చు. కానీ ఆ జర్నలిస్టుల ప్రజల పక్షాన ఆ ఊర్లో వహిస్తున్నాడా, ఆ ప్రజల పక్షాన వానికి గుర్తింపు ఉందా? ప్రజల వార్త చూసినప్పుడు దీన్ని చాలా చాలా పెద్ద మన ప్లాట్ఫామ్ అయిపోతుంది. కాకపోతే దీన్ని ఎట్లా పోవాలనేది మీ ఇక్కడున్న పెద్దలు కనుక చూపిస్తే ఆ రకంగా చేయొచ్చు.